అనంతపురం జిల్లా రాయదుర్గలో జగనన్న మా భవిష్యత్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ప్రారంభించారు. ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని కలిసి సంక్షేమ అభివృద్ధి ఫలాల గురించి తెలియజేసే ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగిందని కాపు రామచంద్రారెడ్డి తెలిపారు. జగనే తమ నమ్మకమని ప్రజల్లో ప్రగాఢంగా నాటుకుపోయిందని, అందువల్లే ఈ నినాదం బయటకు వచ్చిందని ఆయన తెలిపారు. ఈ నినాదం ద్వారా ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి జగన్ ప్రభుత్వం చేపట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా చేరువ అవుతామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం చేసిన పనులను, వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి పనులను ప్రజలకు వివరించి మళ్లీ జగన్ వస్తేనే ప్రజలు అభివృద్ధి చెందుతారని తెలియజేస్తామన్నారు. కులమతాలకు అతీతంగా పార్టీకి ఓట్లు వేయకున్నా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందుతున్నాయన్నారు. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాలు జరగాలంటే వైసీపీ మళ్లీ అధికారంలోకి రావాలని ఆకాంక్షించారు కాపు రామచంద్రారెడ్డి.
దానికి తోడు మన గృహ సారథులు కలిసి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈ కార్యక్రమాన్ని సాగిస్తారు, కొనసాగిస్తారు. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కుటుంబాన్ని కలవడానికి ఉద్దేశించిన కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభిస్తూ ఉన్నాము. తప్పకుండా ప్రతి ఇంటికి వెళతాం, ప్రతి ఒక్కరితో మాట్లాడతాం, ప్రతి ఒక్కరికి విశదీకరిస్తాం, ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వాళ్ళ మద్దతు కూడా కట్టుకొని మళ్ళీ అధికారంలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా వస్తుంది. గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నట్టుగానే వాళ్లకు ఇవి చివరి ఎన్నికలు. ఇప్పుడు వాళ్లకు పడబోయే దెబ్బ అదే చావు దెబ్బ, అదే చివరి దెబ్బ. ఈ దెబ్బతో వాళ్ళు పూర్తిగా పడిపోయి మట్టిలో కలిసిపోతారు. తెలుగుదేశం పార్టీ అనేది కాలగర్భంలో కలిసిపోతుంది. చంద్రబాబు నాయుడు తర్వాత దాన్ని అతను కూడా వయసు అయిపోయింది. ఆ తర్వాత దానికి దిక్కులేరు. దిక్కు అని చెప్పుకునే పప్పు అతను తుప్పే, అతను.